Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో మరిగే పాలల్లో పిండి వేసి చూడండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ టైం అయినా చేసుకోవచ్చు. ఇవైతే నేను ఎలా చేసానో ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులో హాఫ్ కప్పు వరకు పాలు వేసుకోవాలి, మరిగే పాలు. అలానే కొద్దిగా షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు అయితే మనం ఇలా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా అలానే ఒక కప్పు వరకు పిండి అయితే వేస్తున్నా అండి, మనకు సరిపడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటారు, ఆ రవ్వ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక కప్పు అయితే వేసాను కదా, ఇంకా కొద్దిగా పడుతుంది. ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకొని పాలు పిండి కలిసేట్టు బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఇలా మొత్తం అంతా బాగా కలిసాక చేత్తో అయితే కలుపుకుంటే సరిపోతుంది. మనం చపాతీ పిండి ఎలా అయితే తడుపుతామో అలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా తడుపుకోవాలి. మనం ఎంత సాఫ్ట్గా తడుపుకుంటామో రుమాల్ రోటీ అంత టేస్టీగా చాలా బాగా వస్తాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా ట్రై చేశారంటే చాలా బాగా వస్తాయి. చూసారా, ఇక్కడ వాటర్ అయితే మనకు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మొత్తం పాలే వేసుకోవచ్చు. చూసారా, ఇలా ఇంకా ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే బాగా తడుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా చేసుకున్నారంటే. డైట్ చేసేవారు కానీ వెయిట్ లాస్ అయ్యేవారు కానీ ఇలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం మెత్తగా సాఫ్ట్గా తడుపుకోవాలి. చూసారా, ఇలా చూసారా, పిండి అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా చేసుకోవాలి. చూసారా, పిండి అయితే ఇలా సాఫ్ట్గా అయితే తడుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక రెండు స్పూన్ల పిండి అయితే వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ రుమాల్ రోటీ చేసుకోవడానికి ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. సాఫ్ట్గా లోపల పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇలా మొత్తం ఆయిల్ అలానే పిండి మొత్తం అంతా ఇలా వేసుకొని ఇలా కలిపేసి పెట్టుకున్నామంటే సరిపోతుంది.
ఒక పది నిమిషాలకైతే పిండి చూసారా ఎంత బాగా నానిందో. ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి ఇలా బాగా సాఫ్ట్గా తడిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ రుమాల్ రోటీ చాలా బాగుంటాయి. మనం చపాతీలానే చేసుకోవాలి. చిన్న చిన్నగా ఇలా చేసుకొని ఇక్కడ మధ్యలో మనం ఈ పిండి అలానే ఆయిల్ రాసుకున్నాం కదా, మధ్యలో వేసుకుని రౌండ్గా చపాతీలా తిక్కోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొద్దిగా పొడి పిండి అయితే వేసుకొని ఈ చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. చూసారా, ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇలా రౌండ్గా అయితే మనం పిండిని అయితే తడిపేసుకొని ఇప్పుడు దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా రాసుకోవాలి. మొత్తం అంతా ఇలా రాసుకున్నామంటే సరిపోతుంది. చూసారా, ఆయిల్ అలానే పిండి కాబట్టి కొద్దిగా చేతికి అతుక్కుంటుంది. ఇక రోల్ చేసుకోవాలి ఇలా. చూడండి, ఇలా రోల్ చేసుకున్నాక చిన్నగా ఇలా మడత పెట్టుకోవాలి. చూడండి, వంట రాని వాళ్ళ సైతం ఇలా ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా పొడి పిండి అయితే వేసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇలా ఈజీగా రుమాల్ రోటీ అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా ఇంకొక ప్రాసెస్లో కూడా చూసిద్దాము. ఇక్కడ మనకి ఇది పరోటా లాగా రౌండ్గా వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ ఆయిల్తో కానీ గీతో కానీ మనం దీన్ని కాల్చుకున్నామంటే చాలా బాగుంటాయి. సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి. చూసారా, ఇలా అయితే మనకు ఒక ఒక రోటీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. అదేవిధంగా ఇంకొకటి అయితే చూపిస్తానండి. ఇది కూడా రౌండ్గా చేసుకోవాలి. ఫస్ట్ చపాతీలా చేసుకొని ఇలా చపాతీలా రోల్ చేసుకొని ఇక్కడ ఈ మిశ్రమాన్ని ఇలా మొత్తం అంతా రాసేసుకోవాలి. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇక్కడ నేను చెప్పిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి.
చూసారా, ఇక్కడ ఇప్పుడు మనకు స్క్వేర్ టైప్లో వచ్చేస్తుంది. చూసారా, ఇలా ఇలా చేసుకొని మళ్ళీ పొడి పొడి పిండితో చపాతీలా రోల్ చేసుకోవడమే. చాలా బాగుంటాయి. మనం స్పెషల్ అకేషన్ చేసుకోవాలనుకున్నప్పుడు చికెన్ కర్రీలో కానీ దేంట్లో అయినా చాలా బాగుంటాయండి. సాఫ్ట్గా ఈ రుమాల్ రోటీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయి. చూసారా, ఇలా రోల్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా, ఇలా రెండు అయితే చేసుకున్నాము. ఇలానే మిగతా కూడా చేసుకోవాలండి. చూడండి, పెన్నం అయితే పెట్టేశాను. రో ఈ రుమాల్ రోటీ అయితే చేసుకున్నాం కదా, కూడా ఇలా వేసుకోవాలి. చూడండి, అప్పుడే బబుల్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా. ఒకసారి తిప్పేసుకోవాలి. చూసారా, ఇలా లైట్గా తిప్పేసాక కొద్దిగా గీ రాసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటాయి. మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి రుమాల్ రొట్టి. చూసారా ఎంత బాగా పొంగుతూ ఉందో. అలానే కొద్దిగా ఇలా నెయ్యి రాసుకొని చూసారా, ఇలా మొత్తం అంతా బాగా క్రిస్పీగా కాల్చుకోవాలి. పిల్లలకు క్యారెట్లు కూడా పెట్టియచ్చండి. ఇలా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకుని తింటారు. ఇంకా ఇందులో ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. ఆలు కర్రీ అయినా, పల్లి అయినా, ఆనియన్ కర్రీ అయినా. చూసారా, ఇలా చూసారా ఎంత టేస్టీగా ఎంత బాగా క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇక్కడ రుమాల్ రొట్టి అయితే రెడీ. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఇంకా అదేవిధంగా మరొక రోటీ అయితే చూపిస్తాను. ఇక్కడ మొత్తం అంతా బబుల్ వచ్చే వరకు అయితే మనం ఇలా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, ఇలా ఇలా లైట్గా బబుల్స్ వచ్చే ముందరే మనం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఇలా చూసారా ఎంత బాగా పొంగుతూ ఉందో. మనకు పూరీలా అయితే పొంగుతాయండి. ఇలా తిప్పి తిప్పి ఇలా కాల్చుకున్నామంటే మనకు క్రిస్పీగా వచ్చేస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
చూసారా ఇలా చూసారా ఇలా వేడివేడిగా ఇలా రుమాల్ రోటీ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా ఒక ప్లేట్లో అయితే తీసేసుకొని ఇలా రుమాల్ రోటీ, అలానే నేనైతే పల్లె వేసానండి. ఇక్కడ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారా ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇక టేస్ట్ అయితే చేసేద్దాం. పొరలు పొరలుగా టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.